ఒకసారి నారదుల వారు భగవానుడి దగ్గరికి వచ్చి, హే భగవాన్, మీరు జీవుల్ని మీ దగ్గరికి ఎందుకు తీసుకొని రారు అని అడిగారనమాట. ఇది విని, ఏ నారదా, నేను తీసుకొచ్చుకోవటానికి రెడీగానే ఉండా, నేను తయారుగా ఉండా, కానీ ఈ జీవులే రారు. నేను ఎన్ని మార్గాలు చెప్పాను, ఎన్ని ఉపదేశాలు పంపించాను, ఏ గురువుల రూపంలో పంపించాను, అయినా కూడా వారు ఎవరు కూడా రావటానికి తయారుగా లేరు అంటారు. సరే నేను వెళ్తానంటారు. సరే వెళ్ళి నువ్వు తీసుకురా, తీసుకొస్తే నేను తయారుగానే ఉండ జీవుల్ని నేను తీసుకోవటానికి అంటారు. సరే ఇది విని నారదుల వారు బయలుదేరారు. అలా బయలుదేరి భూమి మీదకి వచ్చారనమాట. ఈ భూలోకం రాగానే వారికి ముందుగా ఒక పంది బాగా మలమూత్రాలతోటి నిండి ఉన్నటువంటి ఆ యొక్క మురుగు కాలువలో పడి అటు ఇటు పొర్లుతూ ఆ యొక్క మూతిని లోపలికి పైకి పెట్టి లేపుతూ అలా అది ఆనందంగా దాంట్లో ఉందన్నమాట. అంటే మనం మంచి స్విమ్మింగ్ పూల్లో మనిషి ఈదుతూ ఎలా సంతోషంగా ఉంటాడో అదే యొక్క మురుగు కాలువలో అలా ఇలా దొర్లుతూ ఉంది. దీన్ని చూశారు నారదుల వారు. చూసి అనుకున్నారు, పాపం ఈ భూమి మీద దీనికంటే కష్టమైనది ఏముంటుంది అని దాని మీద జాలిపడి దాని దగ్గరికి వెళ్ళి, ఓ పంది, నేను నారదుల వారిని, నేను నిన్ను స్వర్గలోకానికి తీసుకువెళ్తాను, నాతో రా అని చెప్పారనమాట. నేను స్వర్గమైతే విన్నాను కానీ ఎప్పుడూ చూడలేదు, నేను వస్తాను మీతోటి అని చెప్తుంది ఈ పంది. సరే పోదాంరా అంటారు. అనేటప్పటికి అది ఆ దాంట్లో నుంచి పైకి వచ్చేసి, నాకు చిన్న చిన్న పిల్లలు భార్య ఉన్నారు, వారికి వెళ్ళి నేను వారి అనుమతి తీసుకొని వస్తాను అని చెప్తుంది. సరే వెళ్ళి రమ్మన్నారు. సరే ఈ పంది ఆ భార్య దగ్గరికి వెళ్ళి, ఇలా నారదులు వారు వచ్చారు, నేను నన్ను స్వర్గానికి తీసుకెళ్తానన్నారు అని చెప్తారనమాట. చెప్పగానే ఆ ఆడపంది సరే చాలా సంతోషంతో, సరే మీరు స్వర్గానికి వెళ్తానంటే అంతకంటే కావాల్సిందేంది, నేను కష్టమైనా సరే ఈ పిల్లల్ని నేను చూసుకుంటాను, మీరు స్వర్గానికి వెళ్ళండి అని చెప్పింది. ఇది వినగానే ఈ యొక్క పంది ఏం చేసింది, ఇంకా దానికి స్నేహితులు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వారికి కూడా ఒక మాట చెప్పేసి వస్తానని చెప్పి వారి దగ్గరకు కూడా వెళ్ళింది. వెళ్ళి ఇట్లా నేను స్వర్గానికి వెళ్తున్నానని చెప్పింది అనమాట. చెప్పేటప్పటికి మన కులంలో ఇప్పటిదాకా ఎవరు కూడా వెళ్ళలేదు, నువ్వు స్వర్గానికి కనీసం నువ్వన్నా వెళ్ళు, చాలా సంతోషం అని వారు కూడా అన్నారు. సరేనని చెప్పి తిరిగి నారదుల వారి దగ్గరకు వచ్చేసింది. నారదుల వారి దగ్గరకు వచ్చి అప్పటికి సరే నారదుల వారు అన్నారు, సరే వెళ్దాం పదా అన్నారు. అప్పుడు ఒక చిన్న ప్రశ్న మహారాజ్ అంది. ఏంటంటే అక్కడ స్వర్గంలో కూడా ఇలాంటి మురుక్కాలు ఉండిద్దా అని అడిగింది అనమాట. నాకు ఈ మురుక్కాలువ చాలా ఇష్టము, ఇలాంటి కాలువ కూడా అక్కడ ఉండిద్దా అని అంది. ఇలాంటిది లేదు అయితే నేను రాను అక్కడికి. అప్పుడు నారదుల వారు అన్నారు, అక్కడ ఇలాంటి కాలువలు ఉండవు అన్నారు. అయితే నేను రాను అక్కడికి అని చెప్పింది.
ఇది ఇప్పుడు ఏమనుకుంటాం మనం, ఇది కథ వినంగానే నవ్వుకుంటాం అన్నమాట. ఎలా అయితే మనం దీన్ని చూసి నవ్వుకున్నామో అలాగే మనల్ని చూసి సాధు సంత మహాపురుషులు, భగవానుడు అందరూ కూడా నవ్వుకొని ముక్కు నేలేసుకుంటున్నారు. అంటే వీరి కోసం వీరు ఇక్కడికి వచ్చి నాది, నావారు, నేను అనేటటువంటి మాయామోహ బంధనాల్లో చిక్కుకొని ఈ యొక్క అశాశ్వతమైనటువంటి ప్రపంచంలో ఇదే శాశ్వతము, ఇక్కడే సుఖం ఉంది, ఇదే నా జీవితం అనుకొని ఇదే నిజమైనట్టు బతికేస్తున్నాం కదా. దీన్ని చూసి వారు కూడా చాలా బాధపడుతున్నారు. అరే, తిరిగి అసలైన స్థలానికి రావటానికి మర్చిపోయి జీవుడు ఇక్కడికి వచ్చేసి తన గమ్యాన్ని మర్చిపోయి ఇక్కడ ఇదే నాదేనని అనుకుంటున్నాడని చెప్పి మన కోసం వారు ఎన్నో పంపించారు. అయినా కూడా మనం వాటిని అన్నిటినీ కూడా లెక్క చేయకుండా మన యొక్క అజ్ఞానంలో మనం ఇక్కడ ఈ ప్రపంచంలోనే ఉండిపోతున్నాం అన్నమాట. అందుకని మనము ప్రతి వారిని కూడా ఆ సాధు సంత మహాపురుషులు మన కోసం భగవానుడు, సాధు సంత మహాపురుషులు భగవానుడు అందించినటువంటి మార్గంలో మనం నడిచి ప్రతి వారిని కూడా ఆ భగవద్ధామానికి చేరుకోవాలని, ఆ భగవాన్ సన్నిధిలో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరాధే.